హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజుల తర్వాత మళ్ళీ నా వాయిస్తో మీ ముందుకి.
హాయ్ అండి అందరికీ.
నేనైతే కనపడనండి ఎక్కువ, కాకపోతే అప్పుడప్పుడైనా వీడియోలలో హెల్ప్ చేయాలి కదా సరితకి. పాపం తను ఒక్కతే వీడియో తీసుకుంటా అంటే ఒక్కతే కదా, నా వాయిస్ ఒక్కతే వచ్చి ఒకటే, మళ్ళీ పిల్లలు కూడా ఎక్కువ ఏం మాట్లాడట్లేరు, వ్యూస్ రావట్లేదు. నువ్వు ఉంటేనే వీడియోలు ఏమన్నా ఇద్దరం కలిసి చేస్తేనే మంచిగా ఉంటుంది ఛానల్కి, అదొక కళ అనేసి అంటున్నారు. అది నిజమా కాదా అయితే కామెంట్ చేయండి. ఈరోజు సరిత అయితే ఇక మళ్ళీ ఇడ్లీలు చేస్తుంది. ఏంటో ఈసారి ఇడ్లీలు చూస్తుంటే తినాలనిపిస్తుంది.
చాలా రోజులు అవుతుంది, చాలా రోజులు అవుతుంది చేయక.
చాలా రోజులేమో కానీ ఏంటి ఇట్లా
ఏంటి అర్థం కాలే.
అంటే మధ్యలో ఇదేంది మచ్చలు మచ్చలు.
ఆహా అట్లా అంటావా? ఇది మన పొట్టు మినప్పప్పు అనమాట. దీంతో ఇడ్లీలు చేసుకుంటేనే బాగుంటుంది.
అవును, హాయ్ చెప్పినావా పెద్దడా?
చెప్పా
హాయ్ ఫ్రెండ్స్, కాలింది
ఏం చేస్తుంది తల్లి? అవి వేడి నీళ్ళు, వేడి నీళ్ళు తాగడానికి.
నేను పోస్తాగమ్మా. ఇంకో
అందరికీ జలుబులు చేస్తున్నాయండి వరుస పెట్టి.
గొంతు పట్టింది అసలు. ఇక వేడి నీళ్ళు వేడి చేసి ఆడబెట్టిన. నేను తాగిన
నా గొంతు కూడా చూస్తే అర్థమవుతుంది అనుకుంటా.
నాకు నాకు ఎప్పటి నుంచో దగ్గుంది, అప్పుడప్పుడు తగ్గుతాను.
నేను తాగిన
చెల్లేదు,
మొహం కడుక్కుంటా.
నువ్వు తాగినవా వేడి నీళ్ళు?
నేనా తాగినా నాకు ఇయ్యాలని అందుకుంటాను చిన్న చిన్న. ఇకమ్మా తాగుకో.
బిర్యానీ తాగుతా.
పాలు వేడైనాయి. మిరియాలు వేసి నైటు అన్నం తినలే ఫ్రెండ్స్, ఇక తినబుద్ధి కాలేదు. అయితే ఏం చేసిన పాలల్లో మంచిగా మిరియాలు వేసి వేడి పెట్టుకొని తాగినాం అనమాట. ఇక మా ఆయన నిన్న తాగిన పెద్ద అమ్మ తాగమంటే అమ్మ వద్దు మమ్మీ అని ఒకసారి తాగి
కాలుతుంది, బాగా వేడి ఉన్నాయా? గోరువెచ్చగా తాగాలి, మరీ అంత వేడి అవసరం లేదు.
కొన్ని కొన్ని తాగి
గ్యాస్ కంప్లీట్గా అయిపోవచ్చింది ఫ్రెండ్స్. నేనేమో బయటికి వెళ్ళేది ఉన్నది, నేను బయటికి వెళ్ళాక ఇది అయిపోతే పరిస్థితి ఏంటనేది అర్థం కావట్లేదు.
భయం అవుతుంది మరి.
అయి చెప్పమ్మా.
నీకేంది దోశ కావాలమ్మా?
ఎవరికి ఇంక వద్దులే, మళ్ళీ దోశ ఏంటి, అదే తింటలే మళ్ళీ.
నీకే
దోశ ఏస్తే అట్లా వేసి ఎత్తది.
ఇడ్లీ తింటావా?
నేను ఒకటో రెండో చాలు నాకు, అంతకు మించొద్దు.
సరే
జాగ్రత్త. వాటర్ పోసినావు ఇందులో?
పోసిన ఉన్నాయే.
ఏ ఇంత తక్కువ?
తక్కువే పోయాలి, పైకి పోస్తే మళ్ళీ ఇడ్లీ మీద పడుతుంది.
జాగ్రత్త పట్టుకో. ఒకసారి అట్లా పెడుతుంటేనే జారి పడ్డది కదా.
ఒకసారి అప్పుడు మంచిగా
ఎవరు రైజులు వేసేది?
ఇదే విజిల్.
ఇట్లా ఇట్లా కలుపుతావు
పల్లీలు వేయించుతా అన్నారు ఎవరు?
ఇది కూడా ఇట్లా నడుస్తాను.
కింద గిన్నె ఉన్నది, కాళ్ళు తగులుతుంది, తీయద్ది.
పల్లీలు వేయించుతా అన్నారు ఎవరు?
ఎవరన్నారు?
మీరే.
ఇవన్నీ ఇక్కడే పెట్టుకుంటుంది రా దేవుడు.
బోల్దాం ఏడ పెడతారు మరి?
కొంచెం దూరంగా పెట్టుకో.
అయితే ఇడ్లీ అవుతుంది. పల్లీలు వేయించు అమ్మ.
వేడి నీళ్ళు తాగమ్మా.
పోసేనా?
నేను కూడా తాగుతా వేడి నీళ్ళు.
ఇగో ఇంత పెద్ద గంట ఆడుంది.
బాగా కాలుతానే ఏంది?
ఏ కావట్లే, తాగే మందం ఉన్నాయిలే, పర్లేదు.
ఇంకోటి లేదా స్టీల్ ఉంది.
ఇంకో ఎర్రమంట వస్తుంది అక్కడెక్కడెక్కడ.
మొన్నటి నుంచి అంటాను అబ్బాయి ఎర్రమ్మంటా అని,
చూద్దాం మరి మనం అయిపోద్ది అని మనం కావాలి కాసుకొని కూర్చుంటాం చూసినా, అప్పుడు అయిపోదు.
అది అయిపోదంటావా?
అది అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోతుంది, ఆగం చేస్తుంది మనల్ని, ఆగం ఆగం చేస్తుంది. ఇక ఎట్లా అంటే అట్లా చేస్తుంది.
కాలుతుందమ్మా, గిన్నె కాలుతుంది. అయిపోయిందా తాలింపు? కానీ ఇడ్లీలు కాలే ఇంకా,
తెగిపోయి అయినట్టే ఇక అవి కూడా తీసుకో.
విజిలేస్తుంది.
విజిలేస్తుంది.
ఎందుకో ఇవాళ తొందరగా ఆకలి అవుతుంది.
నైట్ తినలే కదా మనం, అయినట్టే కదా.
ఓహో అదే ముచ్చట.
నైట్ తినలేమా?
అయినట్టేనా ఇప్పుడు?
చూద్దామా మరి. ఇక్కడ పెట్టి నాకు తీయరాదు మూత,
చూసి మళ్ళీ పెట్టొచ్చా? జాగ్రత్త అవ్వా, నువ్వు అసలే చేతులు కాల్చుకున్నట్ల నెంబర్ వన్ నువ్వు.
చాలాసేపు అయింది కదా.
పైకి లేచిన మూతను నువ్వు లోపలికి అదేనవేంది మళ్ళీ?
లోపలికి అనలే, ఇటు లేపింది. ఇది రాదమ్మా సాధారణంగా, గట్టి పట్టేస్తుంది.
నువ్వు కింద పెట్టన్నది అబ్బా, నువ్వు ఏదో డౌట్ కొడుతుంది నాకు.
పైనుంచి తీస్తే రావాలి కానీ రాదు.
గుంజు గుంజు.
పట్టుకుంటావా నువ్వు?
అబ్బా కాల్చిందిరా,
మళ్ళీ చెప్పినా అయినాయిలే ఇడ్లీలు. ఎక్కువసేపు వండడం గట్టి పడుతుంది.
చేయి మీద పోసినావు కదనే.
పడ్డదా?
కింద పెడతా ఇక, కింద పెట్టి తీస్తా. మూత పెట్టు.
మళ్ళీ పెట్టేవు మూత.
అయ్యా హాట్ బాక్స్ అందుకని
హాట్ బాక్స్ కావాలా?
అనుకుంటావా?
అందింది. ఇదిగో
మూత
మూత ఆడింది నాకేమరక, ఒక్కొక్కటి ఒక్కొక్కడ పెడతావు సంబంధం లేకుండా. చూసినావా? నీ నీ నువ్వు దాసేది నీకే దొరకట్లేదు.
దగ్గండి దగ్గండి రా.
లైట్ ఎవర్రా బంద్ చేసింది
నువ్వే బంద్ చేశాడా మళ్ళీ ఎవరా బంద్ చేసిందా?
చెప్పవా మరి అప్పటి నుంచి?
కట్ చేసుకో.
తీసినావా? అన్నీ అయిపోయినాయా? మళ్ళీ వేయాలా? మళ్ళీ ఇంకో ఇంకోసారి వేస్తావుగా.
ఏంటిది ఇక మళ్ళీ వద్దు చాలు. ఆహా అయ్యాను. ఇప్పుడు ఎన్ని ప్లేట్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ప్లేట్లు, ఆరు ప్లేట్లు అసలు అయితే. కానీ ఆరో ప్లేటు ఇగో ఇక్కడ పైన పెడితే నాకు ఇట్లా తీయడానికి రావట్లేదు, అందుకని నేను ఐదు ప్లేట్లే వేస్తున్నా ఇడ్లీ.
ఒక ప్లేట్ లాస్ అయితే
ఒకసారి ఒక ప్లేట్ పక్కా పెడతాను. ఒకసారి వేస్తే అట్లనే తీయడానికి ఇబ్బంది అయ్యి తీయరాలే అసలు.
జారి పడ్డది, జారి పడ్డదిగా.
ఒకసారి జారి పడ్డట్టుంది, మనుగుర్లో పడ్డది.
కానీ
కదా ఇక పెడతా. అమ్మో ఏం చేస్తున్నారు వాళ్ళు?
తాలింపు కూడా అయిపోయింది. అమ్మా వాటర్ అవన్నీ అక్కడ పెట్టండి అమ్మా, ఇక తిందాం, ఆకలి అవుతుంది.
ఏం చెప్తారు?
మమ్మీ చేసిన ఇడ్లీలు చూస్తుంటే తినాలి తినాలనిపిస్తుంది.
పంచులేయకమ్మా నువ్వు.
సర్లే ఇంక బాయ్ చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగు. బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. బాయ్.
Bye friends.